అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల పరిస్థితి చాలా దీనస్థాయిలో ఉన్నది. గతంలో భారతదేశంలోనే ఒక గొప్ప చరిత్ర కలిగి ఎందరో మహనీయులను తయారు చేసినటువంటి ఈ విశ్వవిద్యాలయాలు గడిచిన 5 సంవత్సరాల ప్రభుత్వ హయాంలో పూర్తిగా విధ్వంసంగా మారాయి. రాజకీయాలకు కేంద్ర బిందువుగా, అవినీతి అక్రమాలకు వంత పలుకుతూ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి విద్యార్థుల మెదడుల్లో విద్యను అభ్యసించడం కోసం కాకుండా కేవలం రాజకీయాలను చేసి అక్కడ చోటామోటా నాయకులుగా ఎదిగి విశ్వవిద్యాలయ ఖ్యాతిని, విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి విద్యార్థులను, అధ్యాపకులను వినాశనం వైపు నడిపించడానికే లక్ష్యంగా పెట్టుకొని గడిచిన 5 సంవత్సరాల కాలంలో విద్యార్థి నాయకులను చెప్పుకుంటూ అనేక మంది విద్యార్థి నాయకులు తయారై 40 సంవత్సరాల వారు, 35 సంవత్సరాల వారు, 50 సంవత్సరాల వారు కూడా విద్యార్థి నాయకులుగా గడిచిన 5 సంవత్సరాల కాలంలో తీర్చిదిద్దబడ్డారు. నేను చదువుకుంటున్నటువంటి రోజుల్లో విశ్వవిద్యాలయంలో సీటు రావాలంటేనే గగనం, ఎంతో పోటీతత్వం ఉండేది. ప్రతి విభాగంలో కూడా సీట్లు రాక అనేక విద్యార్థులు పోటీ పడి నాకంటే నాకు సీటు కావాలని శతవిధాలుగా అన్ని రికమెండేషన్లు వాడుకొని తమకు వచ్చినటువంటి మార్కులతో పాటు తమకు వచ్చినటువంటి ర్యాంకులతో పాటు అన్ని విధాలుగా ప్రయత్నాలు చేసి సీటును సాధించి దక్షిణ భారతదేశంలో అగ్రగామి విశ్వవిద్యాలయంగా నాడు కీర్తి ప్రతిష్టలను సాధించినటువంటి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో సీటు సాధించామంటే అది ఒక గొప్ప ఘన కీర్తి. అలాంటి విశ్వవిద్యాలయంలో చదవాలన్నా అది ఒక గొప్ప చరిత్ర. గౌరవ andhra pradesh ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు కూడా అదే విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించి ఒక సామాన్య కుటుంబంలో, ఒక రైతు కుటుంబంలో జన్మించినటువంటి నారా chandrababu naidu గారు అంచెలంచెలుగా ఈరోజు andhra pradesh రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, ఒక దార్శనికుడిగా ఈ రాష్ట్ర ప్రగతికి, ఈ రాష్ట్ర అభివృద్ధికి కంకణబద్ధుడై నిరంతరం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారంటే ఆనాడు విశ్వవిద్యాలయంలో విద్యార్థి దశలో ఆయనకు అలవర్చుకున్నటువంటి విధి విధానాలు, ఆయన దార్శనికత, ఆయన దృక్పథం. గతంలో Andhra Pradesh State Council for Higher Education చైర్మన్గా ఉన్నటువంటి హేమచంద్రారెడ్డి గారు చేసినటువంటి తప్పిదం వల్ల, ఆయన చేసినటువంటి ఒక తప్పుడు నిర్ణయం వల్ల ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల పరిస్థితి అధోగతి పాలైనది. గతంలో ఏ విశ్వవిద్యాలయానికి ఆ విశ్వవిద్యాలయం కామన్ ఎంట్రన్స్ టెస్టులను పెట్టుకొని పీజీ అడ్మిషన్లను పూర్తి చేస్తూ విద్యార్థులకు సంతృప్తిగా వారు కోరుకున్న విభాగంలో సీట్లు అందించేటువంటి పరిస్థితులు ఆనాడు ఉన్నాయి. కానీ హేమచంద్రారెడ్డి గారు గత ప్రభుత్వ పాలకులు జగన్మోహన్ రెడ్డి గారితో సహా చేసినటువంటి తప్పిదం ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా కామన్ ఎంట్రన్స్ టెస్టుని పెట్టి ఈరోజు విశ్వవిద్యాలయాల్లో పేద విద్యార్థులకు, సామాన్యుల మధ్యతరగతి కుటుంబ విద్యార్థులకు అడ్మిషన్లు రాకుండా జాప్యం చేస్తూ ఈరోజు అకాడమిక్ ఇయర్ ప్రారంభమై 3 నెలలు కావస్తా ఉన్నా నేటికి విశ్వవిద్యాలయాల్లో మొదటి సంవత్సరానికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టలేకపోయినది ఏంటంటే గతం తాలూకా తప్పిదాలు, గతం తాలూకా వ్యవహారాలు, గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి పొరపాటులే వీటికి కారణభూతాలయ్యాయి. ఆనాడు విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి ఉపకులపతులు ఉన్నప్పటికీ కేవలం నామమాత్రంగానే ఉపకులపతులు ఉండేవారు. అన్ని విశ్వవిద్యాలయాలకు తానే కులపతిగా భావించినటువంటి హేమచంద్రారెడ్డి గారు అవినీతి, అక్రమ అరాచకాలకు వంత పలుకుతూ ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ప్రభుత్వ విద్యను వినాశనం చేస్తూ ఇష్టానుసారంగా ప్రైవేట్ కళాశాలలకు అనుమతులు వచ్చే విధంగా వారికి సహాయ సహకారాలు అందించడం, ఆ కళాశాలకు సంబంధించినటువంటి ఇంటేక్ని పెంచడం, గడిచిన 5 సంవత్సరాల ప్రభుత్వ హయాంలో విశ్వవిద్యాలయాలను రాజకీయాలకు కేంద్రాలుగా మార్చారు. శాసనసభ్యుల జన్మదిన వేడుకలు జరపడానికి, పార్లమెంట్ సభ్యుల జన్మదిన వేడుకలు జరపడానికి, అలానే మినిస్టర్ల జన్మదిన వేడుకలకు జరుపుకోవడానికి కేంద్ర బిందువులుగా విశ్వవిద్యాలయ పరిపాలన భవనాలను మార్చేసినటువంటి దుస్థితి గడిచిన 5 సంవత్సరాల కాలంలో జరిగినది. పూర్తిగా విద్యను అస్తవ్యస్తంగా మార్చి ఈ రాష్ట్రంలో ఉన్నత విద్య చదువుకోవడం వద్దురా భగవంతుడా అనేటువంటి పరిస్థితులకు విద్యార్థులను తీసుకువెళ్ళినది. ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు, అగ్రగామి విశ్వవిద్యాలయాలు, ఆంధ్ర విశ్వవిద్యాలయం కావచ్చు, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం కావచ్చు, అలానే శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం కావచ్చు, andhra pradesh రాష్ట్రంలో చాలా గొప్ప విశ్వవిద్యాలయాలు, మహామహులను తయారు చేసినటువంటి విశ్వవిద్యాలయాలు andhra pradesh రాష్ట్రంలో ఉన్నాయి. అలాంటి గొప్ప విశ్వవిద్యాలయాల్లో గొప్ప గొప్ప ప్రొఫెసర్స్ ఉన్నారు, అర్హత కలిగిన వారు ఉన్నారు. కానీ వారికి సరైన స్థాయిలో గౌరవం దొరక్క, వారు పనిచేయాలనేటువంటి ఆలోచన ఉన్నా వారికి ప్రోత్సాహం దొరక్క, ఏం చేయాలో అర్థం కాకుండా ప్రతి అంశంలో కూడా రాజకీయం, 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 రాజకీయం. విద్యాలయాల్లో రాజకీయాలు ఏంటండి? గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి లోటుపాటులను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు ఇప్పుడిప్పటికే సెటరైట్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలానే విశ్వవిద్యాలయాలు గాడి తప్పడానికి మరొక ప్రధాన కారణం స్థానికేతరులకు విశ్వవిద్యాలయాల ఉపకులపతిగా అపాయింట్ చేయడం. ఇతర రాష్ట్రాల్లో వారు ఎన్ఐటీల్లోనూ ఐఐటీల్లోనూ ఉన్నారని ఐఐటి ప్రొఫెసర్లని వాళ్ళని తీసుకొచ్చి విశ్వవిద్యాలయాల ఉపకులపతిగా నియమిస్తూ ఉన్నారు. మీరు ఆలోచించినటువంటి ఆలోచన అనేది గొప్పదే, కాదనడం లేదు. కానీ ప్రతి విశ్వవిద్యాలయంలో స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు చాలా క్లిష్టతరంగా ఉంటాయి. స్థానికంగా ఉన్నటువంటి విద్యార్థి రాజకీయాలు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి అధ్యాపక రాజకీయాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఉపకులపతులకు తెలుసుకోవడానికి సంవత్సరం కాలం గాలిలో కలిసిపోతుంది. ఆ సంవత్సర కాలం తర్వాతనైనా వారు కమాండ్ చేయగలిగేటువంటి పొజిషన్లో ఉండి అడ్మినిస్ట్రేషన్ని నడిపించగలరా అంటే ఎవరో ఒకరిద్దరికే సాధ్యపడుతుంది. ఈరోజు విశ్వవిద్యాలయాల్లో ఉపకులపతిగా ఉన్నటువంటి అధ్యాపకులకు, ప్రొఫెసర్లకు కనీసం వారి కింద ఉన్నటువంటి కళాశాలల జాబితాలు కావచ్చు, వారి కింద పనిచేస్తున్నటువంటి విద్యా సంస్థల స్థితిగతులు ఏంటో తెలియదు. ఇష్టానుసారంగా ఎవరికి పడితే వారి కళాశాలకు అనుమతులను మంజూరు చేయడం, వారి దగ్గర డబ్బులను తీసుకోవడం, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి విశ్వవిద్యాలయాలను విజయవంతంగా నడిపించాలంటే విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి స్థితిగతులు అన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి, అక్కడ అర్హుడైనటువంటి, అదే విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా ఉన్నటువంటి అర్హుడైనటువంటి లీడర్షిప్ క్వాలిటీస్ కలిగినటువంటి వ్యక్తిని, ఒక అడ్మినిస్ట్రేటర్ని విశ్వవిద్యాలయ కులపతిగా నియమిస్తే వారు ఈ సంవత్సర కాలాన్ని వృధా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎవరితో ఎలా బిహేవ్ చేస్తే రిజల్ట్స్ ఎలా వస్తాయో వారికి బాగా తెలుసు. ఎవరిని ఎలా మాట్లాడితే ఎటువంటి రిజల్ట్స్ వస్తాయో వారికి బాగా తెలుసు. ఎవరిని ఎక్కడ ఒత్తిడి చేస్తే కార్యక్రమాలు జరుగుతాయో వారందరికీ తెలుసు. అలానే విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి విద్యార్థి నాయకులతో ఎలా సంప్రదింపులు జరిపితే వర్సిటీ అభివృద్ధికి బాటలు వేసుకోవచ్చు వారికి బాగా తెలుసు. కానీ స్థానికేతరులు బయట నుంచి వచ్చినటువంటి ఉపకులపతులకు అలాంటి పరిస్థితులు ఉండవు. వారి మీద తీవ్ర స్థాయిలో ఒత్తిడి ఉంటుంది. వారు కూడా మనకెందుకులే, చేస్తే చేద్దాం, లేదంటే వదిలేద్దాం అనేటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతారు. గత ప్రభుత్వ హయాంలో మనం చూసాం, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, న్యాక్ అక్రిడేషన్కి సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు. ఎవరైనా 2014-19 ప్రభుత్వ హయాంలో గౌరవ నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దక్షిణ భారతదేశంలోనే అగ్రగామి విశ్వవిద్యాలయాలుగా ఆంధ్ర విశ్వవిద్యాలయం కావచ్చు, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం కావచ్చు, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయాలు ప్రజ్వరిల్లాయి. 2017వ సంవత్సరంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయానికి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ని నిర్వహించగల స్థాయికి వెళ్ళగలిగిందంటే అది కేవలం ముఖ్యమంత్రి గారి దార్శనికత. ఈరోజు గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంసానికి బలైనటువంటి విశ్వవిద్యాలయాలను గాడిలో పెట్టాల్సినటువంటి బాధ్యత ఈరోజు గౌరవ విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారి మీద, అలానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారి మీద, అలానే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, ఉన్నత విద్యాశాఖ కావచ్చు, ఉన్నత విద్యామండలి కావచ్చు, వీరందరూ కూడా సమిష్టి కృషితోనే గాడి తప్పిన విశ్వవిద్యాలయాలను గాడిలో పెట్టగలరు. గౌరవ ముఖ్యమంత్రి వర్యుల మీద మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉన్నది. వారు తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్ర భవితవ్యం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతరం భవిష్యత్తు కోసం ఆలోచించేటువంటి దార్శనికుడు, గొప్ప వ్యక్తి నారా chandrababu naidu గారు. అలానే విద్యా వ్యవస్థలో సంపూర్ణమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులకు శ్రీకారం చుడుతూ పాఠశాల స్థితిగతులను ఇప్పటికే మార్చి చూపించారు నారా లోకేష్ గారు. రాబోయేటువంటి రోజుల్లో విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి ఉపకులపతులను పూర్తి స్థాయిలో నియమించి, ఇప్పుడు ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్లను పూర్తిగా తొలగించి పూర్తి స్థాయిలో స్థానికేతరులకు కాకుండా ఆ విశ్వవిద్యాలయంతో అనుబంధం ఉన్నటువంటి ప్రొఫెసర్లకు, ప్రస్తుతం అక్కడ పాఠ్యాలను బోధిస్తున్నటువంటి ప్రొఫెసర్లకు ఆ అవకాశాన్ని కల్పిస్తే విశ్వవిద్యాలయాలను మార్చడంలో సగం వంతు పాత్ర వారే పోషించగలరు. రిమైనింగ్ సగం వంతు ఏదైతే ప్రభుత్వం నుంచి కావచ్చు, ఉన్నత విద్యామండలి నుంచి చేపించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలానే విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారు కూడా ఈ అంశం మీద దృష్టి సారించి స్థానికేతరులకు కాకుండా అదే విశ్వవిద్యాలయానికి చెందినటువంటి అధ్యాపకులకు, అర్హులైన వారికి ఉపకులపతులుగా నియమిస్తే గాడి తప్పిన విశ్వవిద్యాలయాలను గాడిలో పెట్టగలము. రాబోయేటువంటి రోజుల్లో ఈ ఆగస్టు నెలాఖరు కల్లా అన్ని విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి ఉపకులపతులను పూర్తి స్థాయిలో నియమించి సెప్టెంబర్ మొదటి వారం నుంచే కూడా విశ్వవిద్యాలయాల్లో ప్రక్షాళన మొదలు పెట్టాలని కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులకు విజ్ఞప్తిని చేస్తూ ఉన్నాను. ఇప్పటికే ఆ దిశగా వారు కూడా అడుగులను వేస్తూ ఉన్నారు. అలానే నేను మరీ మరీ ముఖ్యంగా ఒకటే విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. స్థానికేతరులకు, ఆ విశ్వవిద్యాలయంతో అనుబంధం లేని వారికి ఉపకులపతులుగా అవకాశం ఇవ్వద్దండి సార్. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రాజకీయాలు, అక్కడున్నటువంటి స్థితిగతులను వారు తెలుసుకొని వారికి అనుకూలంగా మారడానికే వారికి సంవత్సరం సంవత్సరం కాలం పాటు వృధా అవుతుంది. వారు చేయగలిగేది ఏమీ ఉండదు, వారు మార్చగలిగేది ఏమీ ఉండదు అక్కడ. అలానే వయసు రీత్యా అత్యధిక వయసు ఉన్న వారికి కూడా విశ్వవిద్యాలయాల ఉపకులపతులుగా అవకాశం ఇవ్వద్దండి. ఎందుకంటే ఉపకులపతి అంటే నిరంతరం చుట్టూ విద్యార్థి సంఘాలు, అధ్యాపక సంఘాలు, అలానే నాన్ టీచింగ్ స్టాఫ్ సంఘాలు, ఇలా ప్రతి సమస్యను కూడా హ్యాండిల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలంటే వయసు కూడా సహకరించాల్సినటువంటి, ఆరోగ్యం కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా స్థానికేతరులకు కాకుండా అదే విశ్వవిద్యాలయంలో అధ్యాపకులుగా అర్హులైన వారికి ఉపకులపతులుగా అవకాశాన్ని కల్పించాలని నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులను, గౌరవ విద్యాశాఖ మంత్రి గారిని నేను పదే పదే విజ్ఞప్తిని చేసుకుంటా ఉన్నాను. తప్పకుండా విద్యార్థుల గళమై విద్యార్థుల పక్షాన విశ్వవిద్యాలయాలను గాడిలో పెట్టడానికి ఆకాంక్షించే ఒక వ్యక్తిగా నేను మీకు విజ్ఞప్తిని చేస్తూ ఉన్నాను. కాబట్టి నా విజ్ఞప్తిని మీరు కూడా పరిశీలిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విధ్వంసానికి గురైనటువంటి విశ్వవిద్యాలయాలను మారుద్దాం. దేశ ప్రగతిలో ఆంధ్ర రాష్ట్ర యువతరాన్ని కూడా భాగస్వామ్యం చేద్దాం. విద్యే సామాన్యుణ్ణి అందలాన్ని ఎక్కించగలిగేటువంటి ఆయుధం. ఆ విద్యను అందించాల్సినటువంటి ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను పటిష్టం చేద్దాం. జై భీమ్, జై bharat, జై హింద్.